Welcome back to special focus. ఒక్కొక్కరిది ఒక్కో స్టైల్. ఒకరు మిస్టర్ కూల్ అయితే మరొకరు కాస్త అగ్రెసివ్, ఇంకొకరు జడ్డు భాయ్. అతడు క్రీజ్లో ఉంటే చివరి ఓవర్లో కూడా మ్యాచ్ను తిప్పగలగడమే నమ్మకం. కల నెరవేరిన వేళ యంగ్ అండ్ డైనమిక్ ప్లేయర్స్ అయిన ఆ ముగ్గురు టీ20 కెరీర్కు గుడ్ బై చెప్పారు. ఏళ్లుగా సాధించలేని ఐసీసీ టైటిల్ సొంతం చేసుకుని ఉద్విగ్న క్షణాలను, భావోద్వేగాలను కల్లారా చూసి అనుభవించి ఒకరి తర్వాత ఒకరు తమ డెసిషన్ను ప్రకటించేశారు. కోహ్లీ, రోహిత్, జడేజా ముగ్గురు టీ20 ఫార్మాట్ నుంచి తప్పుకున్నారు. ఆ ముగ్గురి తర్వాత టీంలోకి వచ్చే యంగ్ బ్లడ్ ఎవరనేది ఇప్పుడు టాక్ ఆఫ్ the క్రికెట్గా మారిపోయింది.
టీ20 వరల్డ్ కప్ కల సాకారంతో ఆ ముగ్గురి రిటైర్మెంట్. 17 ఏళ్ల తర్వాత కప్ సాధించిన వేళ సంచలన ప్రకటన. పొట్టి క్రికెట్ వరల్డ్ కప్లో ముగ్గురిది ప్రత్యేక పాత్ర. కొన్నిసార్లు కొన్ని నిర్ణయాలు బాధిస్తాయి. ఆ నిర్ణయం తీసుకున్న వారితో పాటు వారిని ఆరాధించే వారిని ఎమోషనల్ చేస్తాయి. అలా క్రికెట్ లెజెండ్స్గా ఉన్న ముగ్గురి నిర్ణయం అటు ఫ్యాన్స్ని ఇటు వాళ్ల బెటర్ హాఫ్స్ని కూడా బాధించింది. గతంలో ఎప్పుడూ లేనంతగా ఈసారి క్రికెట్లో ఇలాంటి ఎమోషనల్ సిచ్యువేషన్స్ కనిపించాయి. ఇండియాలో క్రికెట్కు ఉన్న ఫాలోయింగ్ అంతా ఇంతా కాదు. అందులో కోహ్లీ, రోహిత్ లాంటి స్టార్ ప్లేయర్లకు ఉన్న ఫ్యాన్ బేస్ కూడా రికార్డ్ స్థాయిలో ఉంటుంది. అలాంటిది ఆ ఇద్దరు ఇక టీ20 క్రికెట్ ఫార్మెట్లో ఆడరు అనే వార్త అందరినీ బాధిస్తోంది. నిర్ణయం ప్రకటించిన ఆ ఇద్దరికీ కూడా అది బాధించే విషయమే. అయినా తప్పదు, ఇదే కరెక్ట్ సిచ్యువేషన్ అనుకున్నారు. టీ20 క్రికెట్ కెరియర్కు గుడ్ బై చెప్పేశారు.
ఫ్యూచర్లో T20 format of game చాలా ఫాస్ట్ గేమ్ అని ఫస్ట్ బాల్ నుంచి వాళ్ళు డెఫినెట్లీ బాగా పెర్ఫామ్ చేయాలా, చాలా చాలా స్టామినా ఉండాలి, హెల్త్ ఉండాలా. సో రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీ ఒక మంచి డిసిషన్ తీసుకున్నారు. బట్ వీళ్ళు ఇద్దరు పోయినాక ఎవరు ఫ్యూచర్లో ఎవరు కెప్టెన్ అవుతారు? అది నా ఉద్దేశంలో సూర్యకుమార్ యాదవ్ అండ్ ఆల్సో రిషబ్ పంత్ చాలా మంచి ప్లేయర్స్ ఉన్నారండి.
Rohit Sharma, Virat Kohli T20 format retirement ప్రకటన భారత క్రికెట్ చరిత్రలో ఓ షాకింగ్ న్యూస్. అందకుండా ఊరిస్తున్న వరల్డ్ కప్ను అందుకున్న వేళ మాటల్లో చెప్పలేని ఆనందం, తనివితీరా అనుభవిస్తున్న భావోద్వేగాల క్షణాలు క్రికెట్ ఉన్నంతకాలం గుర్తుండిపోతాయి. అందుకే ఇంతకు మించిన సమయం మరోటి లేదనే ఆలోచనతో ఒకరు కాదు, ఇద్దరు కాదు, టీమిండియా విజయాలకు పిల్లర్లుగా ఉన్న ముగ్గురు స్టార్లు పొట్టి ఫార్మెట్కు గుడ్ బై చెప్పేశారు.
తమ చిరకాల స్వప్నం నెరవేరిందన్న అంతులేని సంతృప్తితో కప్పును చూస్తూ మైమరుస్తూ hitman Rohit Sharma, king Virat Kohli, Ravindra Jadeja తమ టీ20 కెరియర్కు బై బై చెప్పి యంగ్ ప్లేయర్లు టీంలోకి రావడానికి గేట్స్ ఓపెన్ చేశారు. టీ20ల నుంచి తప్పుకోవాలని ఎప్పుడూ అనుకోలేదు. కానీ కప్పును సాధించాక గుడ్ బై చెప్పడానికి ఇదే సరైన టైం అనిపించింది. సౌత్ ఆఫ్రికాతో ఫైనల్ ముగిశాక కెప్టెన్ రోహిత్ శర్మ చేసిన కామెంట్ ఇది. ధనాధన్ ఫార్మెట్లో మోస్ట్ సక్సెస్ఫుల్ కెప్టెన్గా హిట్ మ్యాన్ పేరు తెచ్చుకున్నాడు. అంతేకాదు, కపిల్ దేవ్, ధోని తర్వాత భారత్కు వరల్డ్ కప్ అందించిన కెప్టెన్గా హిస్టరీ క్రియేట్ చేశాడు. టీంలో ఓ ప్లేయర్గా, తరువాత హిట్ మ్యాన్గా, ఆ తర్వాత మిస్టర్ కూల్ కెప్టెన్గా రోహిత్ ఒక్కో మెట్టు ఎక్కుతూ పైకి వచ్చాడు. విరాట్ కోహ్లీ నుంచి కెప్టెన్గా బాధ్యతలు తీసుకున్నాక తనను తాను ప్రూవ్ చేసుకుంటూ పరిస్థితులను తనకు అనుకూలంగా మలుచుకుంటూ వచ్చాడు రోహిత్. టీంను నడిపించే నాయకుడిగా తనకన్నా స్టార్ ప్లేయర్ అయిన విరాట్కు ఇవ్వాల్సిన గౌరవమిస్తూనే జట్టులో మంచి వాతావరణం ఉండేలా చూసుకున్నాడు. సమర్థవంతంగా జట్టును ముందుండి నడిపించాడు. రోహిత్ కెప్టెన్సీలో భారత్ 61 టీ20 మ్యాచ్లాడితే 50 గెలిచింది. టీ20 వరల్డ్ కప్లో 13 మ్యాచ్ల్లో 11 విజయాలున్నాయి. ఈ ప్రాసెస్లో ఎక్కడా పర్సనల్ రికార్డులపై ఫోకస్ పెట్టకపోయినా ఎన్నో రికార్డులు తన అకౌంట్లో వేసుకున్నాడు రోహిత్. తోటి ప్లేయర్లతో ఫ్రెండ్లీ రిలేషన్షిప్ మెయింటైన్ చేయడంలో సరదాగా ఉండడంతో రోహిత్ను మించిన కెప్టెన్ లేడని చెప్పొచ్చు. గ్రౌండ్లోకి దిగాక మాత్రం ప్లేయర్ల తప్పులను సరిదిద్ది విజయాలకు బాటలు వేయడంలో హిట్ మ్యాన్ రూటే సపరేట్. సేమ్ టైం ధోనీలానే ఆటగాళ్లు ఫామ్ కోల్పోయి ఇబ్బంది పడుతున్న టైంలో రోహిత్ వారికి అండగా నిలిచాడు. టీ20 వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్లోనూ రోహిత్ కెప్టెన్సీ మార్కును చూపించాడు. విరాట్, శివం దూబేలు అనుకున్నంతగా రాణించకపోయినా వారిపై నమ్మకాన్ని ఉంచాడు. ఫైనల్లో ఈ ఇద్దరి విలువైన పరుగులే టీం విజయంలో కీలక పాత్ర పోషించాయి. 2007లో క్రికెట్లోకి అరంగేట్రం చేసిన రోహిత్ 159 మ్యాచ్లు ఆడగా టీ20 ఫార్మెట్లో అత్యధికంగా 4231 రన్స్ చేశాడు. అందులో 5 సెంచరీలు, 205 సిక్సర్లు ఉన్నాయి. టీ20 వరల్డ్ కప్ గెలిచిన ఆనందంలో ఉన్న కోట్లాది మంది ఫ్యాన్స్కు విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ వార్త షాకుకు గురిచేసింది. నిజానికి తాను ఈ మెగా టోర్నీలో ఉంటాడు అని అనుకోలేదు. ఈసారి యువ ఆటగాళ్లతోనే టీమిండియా ముందుకెళ్లింది.
అయితే ఐపీఎల్లో విరాట్ తన అద్భుత ఫామ్తో సెలెక్టర్లను ఆకట్టుకున్నాడు. విశ్వకప్లలోనూ తిరుగులేని రికార్డులున్న తను ఈసారి అన్ని మ్యాచుల్లోనూ ఫెయిల్ అయ్యాడు. అందుకే ఫైనల్లోనూ అతడి మీద ఎవ్వరూ అంచనాలు పెట్టుకోలేదు. కానీ ఇదే తన చివరి మ్యాచ్ అనే భావనలో కోహ్లీ క్రీజులో నిలబడ్డాడు. అనుకున్నది సాధించి కప్ దక్కడంలో తన వంతు పాత్ర పోషించాడన్న పేరు తెచ్చుకున్నాడు. కోహ్లీ కాస్త అగ్రెసివ్, ఎమోషనల్ క్రికెట్ ప్లేయర్ కూడా. అలా అని ఎక్కడా క్రికెట్ను లైట్ తీసుకోడు. తనను తాను నిరూపించుకుంటూ టీంకు విజయాలు అందించడంలో తనదో సపరేట్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది. అందుకే కోహ్లీ అంటే పడిచచ్చే ఫ్యాన్స్ కోట్లలో ఉంటారు. టీ20 క్రికెట్ చరిత్రలో తనకంటూ పేజీని క్రియేట్ చేసుకున్న కింగ్ కోహ్లీ రిటైర్మెంట్ ప్రకటన అందరినీ నిరాశపరిచింది. టీ20 ఫార్మెట్లో 125 మ్యాచ్లు ఆడిన కోహ్లీ 4188 రన్స్ చేశాడు. ఒక సెంచరీతో పాటు 38 హాఫ్ సెంచరీలు చేశాడు. బౌలింగ్లోనూ 4 వికెట్లు తీసుకున్నాడు. ఆల్రౌండర్ రవీంద్ర జడేజా కూడా టీ20లకు వీడ్కోలు పలికాడు. అతని ఆట తీరు కూడా సంథింగ్ స్పెషల్. రవీంద్ర జడేజా క్రీజులో ఉంటే చివరి బాల్ వరకు కూడా గెలుపుపై ఆశలు పెట్టుకునేంత క్రేజ్ సంపాదించాడు జడ్డూబాయ్. 2009లో శ్రీలంకపై మ్యాచ్తో టీ20 మ్యాచ్ల్లోకి అరంగేట్రం చేసిన జడేజా ఇప్పటి వరకు 74 టీ20 మ్యాచ్లాడి 515 పరుగులు చేసి 54 వికెట్లు పడగొట్టాడు.
కోహ్లీ, రోహిత్ ఇద్దరు ఇద్దరే. వాళ్ళు లేకుండా టీ20 క్రికెట్ అంటే ఊహించుకోవడమే కష్టం. తగ్గి నెగ్గాలనుకునే గేమ్ ఒకరిది, నెగ్గి తీరాల్సిందే అనే గేమ్ ప్లాన్ మరొకరిది. అయితే గేమ్ చేంజర్లుగా ఉన్న ఆ ఇద్దరిని రీప్లేస్ చేసేదెవరు? ఇండియన్ టీ20 క్రికెట్ ఫ్యూచర్ ఏంటి? రోహిత్ శర్మ తర్వాత భారత టీ20కి కెప్టెన్ అయ్యే అర్హతలు ఎవరికి ఉన్నాయి? టీమిండియా సారథి రేసులో ఉన్న ప్లేయర్లు ఎవరు? Have a look.
ఆ ఇద్దరి తర్వాత నడిపించే నాయకుడు ఎవరు? టీమిండియా ఫ్యూచర్ క్రికెట్ ఎలా ఉండబోతోంది? టీ20 కెప్టెన్ రేస్లో ఉన్న ఆటగాళ్లు ఎవరు? క్రికెట్లో ఎంత పెద్ద బ్యాట్స్మెన్ అయినా, తోపు బౌలర్ అయినా ఏదో ఒకరోజు రిటైర్ కావాల్సిందే. ఓపిక, బాడీలో స్టామినా ఉన్నంతకాలమే ఫామ్లో ఉంటారు క్రికెటర్లు. అన్ని ఫార్మట్లలో అన్ని సందర్భాల్లో రాణించేందుకు కొన్నిసార్లు బాడీ కోఆపరేట్ చేయదు. అలాంటి సమయంలో ఒక్కో ఫార్మట్ నుంచి క్రికెటర్లు రిటైర్మెంట్ ప్రకటించడం కామన్. కపిల్ దేవ్ నుంచి జడేజా వరకు, సచిన్ టెండూల్కర్ నుంచి రోహిత్, కోహ్లీ వరకు అందరిది అదే సిచ్యువేషన్.
నిజానికి కోహ్లీ, రోహిత్ది ఇండియన్ క్రికెట్లో ఓ శకం. నడిపించే నాయకులుగా, అవసరమైతే టీంను ఆదుకునే ట్రబుల్ షూటర్స్గా అన్నింట్లో ఈ ఇద్దరి స్టైలే వేరు. అందుకే సచిన్ రిటైర్మెంట్ తర్వాత మళ్లీ కోహ్లీ, రోహిత్ టీ20 ఫార్మట్ నుంచి తప్పుకోవడంపై అంతగా చర్చ జరుగుతోంది. వాళ్లకి ఉన్న ఫాలోయింగ్ అలాంటిది. ఒక్కొక్కరిలో ఒక్కో క్వాలిటీ ఫ్యాన్స్ ని ఆకట్టుకుంటుంది. కొందరికి కోహ్లీలో ఉన్న అగ్రెసివ్నెస్ నచ్చితే మరికొందరికి Rohit daring batting, mister cool captaincy నచ్చుతుంది. రోహిత్, కోహ్లీ అందించిన విజయాలు ఫ్యాన్స్ ఎప్పటికీ మర్చిపోరు. కానీ ఫ్యూచర్ క్రికెట్ స్టోరీ ఏంటనేదే ఇంట్రెస్టింగ్ టాపిక్ అయింది. టీ20 ఇంటర్నేషనల్లో ఏ ప్లేయర్ భారత టీంను లీడ్ చేస్తారు అనేది ఆసక్తికరంగా మారింది. అయితే టీ20 కెప్టెన్ రేసులో చాలా మంది ప్లేయర్ల పేర్లు వినిపిస్తున్నాయి. మెయిన్గా ఐదుగురు ప్లేయర్లు మాత్రం కెప్టెన్సీ పోటీలో ఉన్నట్లు తెలుస్తోంది. టీ20 టీం కెప్టెన్సీకి హార్దిక్ పాండ్యా గట్టి పోటీదారుగా ఉన్నాడని చెప్పొచ్చు. 2022 టీ20 ప్రపంచకప్ నుంచి రోహిత్ శర్మ ఈ ఫార్మెట్కు దూరంగా ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో హార్దిక్ టీమిండియాకు నాయకత్వం వహించాడు. హార్దిక్ సారథ్యంలో భారత జట్టు 16 టీ20లు ఆడి 10 విజయాలు సాధించింది. ఇక ఇప్పటికే జింబాబ్వే టూరుకు టీమిండియాను నడిపించిన శుభ్మన్ గిల్ కూడా టీ20 కెప్టెన్ రేసులో ఉన్నాడు. త్వరలోనే జింబాబ్వే, భారత్ మధ్య 5 టీ20 ఇంటర్నేషనల్ మ్యాచ్లు జరగనున్నాయి. ఈ సిరీస్కు భారత జట్టు కెప్టెన్గా శుభ్మన్ గిల్ను నియమించారు. గిల్ ఫస్ట్ టైం భారత జట్టుకు కెప్టెన్గా వ్యవహరించనున్నాడు. జింబాబ్వే టూర్లో టీమిండియా సాధించే విజయాలకు అనుగుణంగా కెప్టెన్సీ రేసులో అతను ఎంత దూరంలో ఉన్నాడో డిసైడ్ చేయనుంది. టీ20 ఇంటర్నేషనల్లో చాలా కాలంగా నెంబర్ 1 బ్యాట్స్మెన్గా ఉన్న సూర్యకుమార్ యాదవ్ కూడా కెప్టెన్సీ రేసులో ఉన్నారు. సూర్యకి ఈ ఫార్మెట్ బాగా నచ్చిందని చెప్పవచ్చు. సూర్యకుమార్ 7 టీ20 ఇంటర్నేషనల్స్లో భారత జట్టుకు కెప్టెన్గా కూడా ఉన్నాడు. ఆ సమయంలో టీమిండియా 5 మ్యాచ్లు గెలిచి 2 ఓడింది. టీమిండియాకు కాబోయే కెప్టెన్గా wicket keeper batsmen Rishabh Pant కూడా పోటీలో ఉన్నాడు. 2022లో రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ పంత్ దాదాపు 16 నెలల పాటు క్రికెట్కు దూరంగా ఉన్నాడు. ఐపీఎల్ 2024కి ముందు పంత్ తిరిగి వచ్చాడు. దీని తర్వాత 2024 టీ20 ప్రపంచకప్లో అద్భుత ప్రదర్శన చేశాడు. పంత్ కెప్టెన్సీలో భారత జట్టు 5 టీ20 ఇంటర్నేషనల్ మ్యాచ్లాడి 2 గెలిచి 2 ఓడిపోయింది. ఒక మ్యాచ్ అసంపూర్తిగా ముగిసింది. Hardik Pandya, Shubman Gill, Suryakumar Yadav Indian team captaincy రేసులో ముందు వరుసలో ఉన్నారు. త్వరలో కోచ్ కూడా మారనుండడంతో టీమిండియా ఫ్యూచర్ ఎలా ఉంటుందనే దానిపై ఆసక్తికర చర్చ అయితే జరుగుతోంది.